పాడేరులో ఏఎస్ఆర్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో గౌరవనీయులు శ్రీమతి శైలజ గారు ఇవాళ our chairperson of Women and Child Commission ఇక్కడ రావడం, ఇక్కడ ఉంటున్న అధికారులు, ఎస్పెషల్లీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ICDS కానీ, పీడీ డిఆర్డిఏ, ఇక్కడ దాదాపుగా మహిళలు ఒక 200 మంది కంటే పైన, ప్లస్ ఇక్కడ ఉంటున్న అధికారులు అందరు కూడా ఇక్కడ అందుబాటులో రావడం జరిగింది. ఇవాళ చాలా ఉపయోగకరమైన ఒక అవగాహన సదస్సు ఇక్కడ పెట్టడం జరిగింది. వివిధ మహిళలు మరియు ఇక్కడ ఉంటున్న శిశువులు సంబంధపడిన వివిధ కార్యక్రమాలు ఇక్కడ చర్చలు చేశాము. వాళ్ళకున్న హక్కులు మరియు వాళ్ళకున్న ఇష్యూస్ ఏమి ఉన్నాయి ఫీల్డ్ లెవెల్లో, అది అరికట్టడానికి కావాల్సిన లీగల్ అవేర్నెస్ ఎంతవరకు ఉంటుంది, తర్వాత మనకి లీగల్ చట్టాలు ఉంటున్నప్పుడు కూడా అది అమల్లో తీసుకురావడానికి కావాల్సిన చర్యలు మన గవర్నమెంట్ యంత్రాంగంలో ఎట్లా ఉంటుంది అని కూడా ఇవాళ రివ్యూ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ టైంగా ఈ జిల్లా విభజన అయిన తర్వాత మనం డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అని ఒకటి ఎస్టాబ్లిష్ చేశాం. అది ఫస్ట్ టైంగా ఒక పకడ్బందీగా అందరినీ మెంబర్స్ అన్ని కూడా రిక్రూట్మెంట్ చేసేసి ఫస్ట్ అది అందుబాటులో పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఉంటున్న షెల్టర్ హోమ్స్ కానీ, ఆ పిల్లల్ని రెస్క్యూ చేసేసి వాళ్ళని ప్రాపర్గా రీహాబ్ చేయడానికి కావాల్సిన district child welfare committees meetings ఇదన్నీ కూడా సరి చేసేసి ఇది ఒక అందుబాటులో తీసుకురావడం వలన చాలా కేసెస్ మనకి దృష్టికి రావడం జరిగింది. బట్ ఇది ట్రైబల్ ఏరియా, వెనకబడిన ప్రాంతం వలన దీని గురించిన హక్కుల గురించిన అవగాహన లోపాలు ఇప్పుడు కూడా ఉండడం ఖచ్చితంగా కనపడుతుంది. ఇది మన ఎస్హెచ్జీస్ ద్వారా, ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న సమాఖ్యాస్, జిల్లా సమాఖ్యాస్ కానీ, మండల సమాఖ్యాస్ కానీ, గ్రామ సమాఖ్యాస్ ద్వారా ఈ అవగాహన సదస్సులు చాలా వరకు పెట్టాం. ముఖ్యంగా కిషోరి వికాసం నుంచి ఆర్ మనకుంటున్న ఈ పాక్సో చట్టం గురించిన విషయాల గురించి, అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు చైర్మన్ గారు రైజ్ చేసిన ఈ sexual abuse at work place, అంటే ఎక్కడెక్కడ మహిళలు పనిచేసిన లొకేషన్స్లో వాళ్ళకి ఉంటున్న ఈ సెక్షువల్ అబ్యూస్ గురించిన విషయాల గురించి ప్రత్యేకంగా ఇవాళ చర్చ చేయడం జరిగింది. ఇప్పుడున్న కేసెస్ మనం బయటకు రావాలంటే ఇట్లాంటి ఒక చట్టం ఉంది, వాళ్ళకి ఇట్లాంటి ఒక వ్యవస్థ ఉంది, అది ఎట్లా వాళ్ళు అప్రోచ్ చేయాలని ఒక విషయాలు చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ఈ local complaints committee or internal complaints committee అని ఒక ఐసీసీ are ఎల్సీసీని ఒక ఎస్టాబ్లిష్మెంట్స్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో అక్కడ ఉంటున్న ఒక మహిళా అధికారు, అక్కడ ఉంటున్న ఒక సీనియర్ అధికారి చైర్గా చైర్ చేస్తారు. Plus other NGOs, other than the organizations ఉంటున్న ఎనీ ఎన్జిఓస్ కానీ అక్కడ ఉంటున్న ఒక కమిటీ మెంబర్స్ ఇట్లాంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు వితౌట్ ఎనీ బయాస్ అది చాలా పగడబందీగా ఆ ఎంక్వైరీ చేసేసి తప్పు చేసిన వాళ్ళ మీద బోత్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటున్న చర్యలు ప్లస్ క్రిమినల్ చర్యలు రెండు తీసుకోవడానికి కావాల్సిన డెసిషన్స్ అక్కడ తీసుకోవాలి. ఇది అన్ని కూడా విత్ ఇన్ ఒక టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేసినప్పుడు ఎవరైనా తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా తప్పు చేస్తే ఈ ఎల్సీసీ are ICC కమిటీకి వెళ్తే ఖచ్చితంగా అక్కడ శిక్షణలు పడుతుంది అని ఒక భయం వస్తున్నప్పుడు ఇది తగ్గడం జరుగుతుంది. అన్ఫార్చునేట్లీ చైర్మన్ గారు డిస్కషన్లో ఈ నంబర్ ఆఫ్ కేసెస్ ఇంకా పెరుగుతుంది అంటున్నారు. ఒక పక్కంలో అవగాహన ఎక్కువ ఉంటున్న వలన ప్రాబ్లీ పెరగవచ్చు, but unfortunately this number should come down. So దానికి కావాల్సిన చర్యలు తీసుకోవాల్సి రావడానికి ఇక్కడ ఉంటున్న అధికారులు ప్లస్ అదర్ ప్రైవేట్ సంస్థలో ఉంటున్న యాజమాన్యము ప్లస్ అనార్గనైజ్డ్ సెక్టర్స్లో ఉంటున్న వాళ్ళకి కూడా దీని గురించిన అవగాహన తీసుకురావడానికి ఖచ్చితంగా జిల్లాలో ఉంటున్న ఆల్ డిపార్ట్మెంట్, రెలవెంట్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఖచ్చితంగా దాని గురించి ప్రయత్నం చేసేసి ఈ విషయాలు కింద స్థాయిలో ఉంటున్న ప్రజల మధ్యలో తీసుకువెళ్తాము. అండ్ ఎక్కడెక్కడ ఇష్యూస్ వచ్చినప్పుడు ఒక central monitoring committee at district లెవెల్లో పెట్టేసి ఇదన్నీ కూడా ప్రతి విభాగంలో ఇది ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, ప్రతి ప్రాంతంలో దీని గురించిన విషయాలు అమల్లో ఉంటుందా లేదా అని ఒకసారి మానిటర్ చేయడానికి we will set up special committee. మీరు వచ్చిన వెంటనే ఇది చాలా ఇది అసలు ఛాలెంజ్గా తీసుకొని we will try to increase awareness, at the same time దానికి నెంబర్ ఆఫ్ కేసెస్ నమోదు అవడము, వాళ్ళకున్న శిక్షణలు కూడా చేయడానికి ఎట్లా చేయాలని ఒక మానిటరింగ్ మెకానిజం ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఇవాళ చాలా మహిళలు ఇక్కడ వచ్చేసి చైర్మన్ గారు స్వయంగా ఇంత దూర ప్రాంతం వచ్చేసి చేయడానికి చేసినందుకు చాలా సంతోషం. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాను.
జిల్లా కలెక్టర్ దినేష్ గారికి మీరు ఏదైతే మేము చెప్పిన రికమెండేషన్స్, ఎందుకంటే ఆడవాళ్ళు బయటికి రావాలి, పని చేయాలి, సాధికారత సాధించాలి అని అంటున్నప్పుడు వాళ్ళకు ఒక సురక్షితమైన వాతావరణం, ఒక సేఫ్ ప్లేస్ టు వర్క్ అనేది క్రియేట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో దాంట్లో భాగంగానే మేము ఎన్నో చూస్తున్నాం కాబట్టి we are requesting like every collector to take it bit more serious. They are doing it, కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే ఏదైతే ఈ కమిటీస్ ఉన్నారో వాళ్ళని అకౌంటబుల్ చేయాలి for what all is happening. That way ఇంకొంచెం భయంతో వాళ్ళు ఎక్కడైనా అక్కడ హెరాస్కి గురైన వాళ్ళు కూడా ముందుకు వచ్చి భయం లేకుండా చెప్పగలుగుతారు కమిటీకి. అలాగే ఓకే, వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు ఒక న్యాయం జరుగుతుంది, మీరు అన్నట్టు అన్బయాస్డ్ జడ్జ్మెంట్ అనేది, which is what we are aiming for. So thank you for saying that you'll be giving your support for that. So ఈరోజు ఈ కార్యక్రమం పెడతానికి ఏదైతే నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని మనం ఎలా పూజిస్తామో, ఇక్కడ ఉన్న అమ్మలు, అక్కలు వీళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండాలి, సేఫ్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ నవరాత్రుల్లో ఈ 9 రోజులు కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. దాదాపు ఎన్సిడబ్ల్యూ అంటే నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఒక ఎజెండాగా తీసుకొని ప్రతి స్టేట్లో ఉన్న ఎవ్రీ విమెన్ కమిషన్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేయమని చెప్పింది. దాంట్లో మళ్ళీ మన కలెక్టర్ గారు చెప్పారు, ఒకటి డొమెస్టిక్ వైలెన్స్ కానివ్వండి, లేకపోతే పాక్సో కానివ్వండి, లేకపోతే పాష్ ఆర్ సైబర్ క్రైమ్, అలాగే మహిళలకి ఏమేమి హక్కులు ఉన్నాయి, వాళ్ళకున్న హక్కులు కానివ్వండి, వాళ్ళకి హెల్ప్ చేసే చట్టాలు కానివ్వండి, అలాగే చదువు ఎంత ఇంపార్టెంట్. ఈ రోజు టాపిక్ వచ్చి యాక్చువల్గా ఎన్సిడబ్ల్యూ ఇచ్చింది బేటీ బచావో బేటీ పడావో అనేది సెంట్రల్ గవర్నమెంట్ చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్తుంది. సో దాని గురించి కూడా ఇక్కడ ఏదైతే ఇందాక పీడీ గారు చెప్పారు డ్రాప్ అవుట్స్ కొంచెం ఎక్కువ ఉంటున్నారని, సో దాని గురించి కలిసికట్టుగా వర్క్ చేసి, because government also అమ్మాయిల చదువు అనేది చాలా సీరియస్ గా తీసుకొని whatever they can do ముందుకొచ్చి హెల్ప్ చేస్తున్నారు. సో దాన్ని కలిసికట్టుగా చేసి ఆ స్కూల్ డ్రాప్ అవుట్ ఏదైతే రేషియో ఉందో దాన్ని తగ్గించేటట్టు అందరూ కలిసి వర్క్ చేయాలి. సో దాంట్లో భాగంగా మేము ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు వెళ్ళి, ముఖ్యంగా ఎందుకంటే ఇవన్నీ కూడా మా డే టు డేలో మాకు వచ్చే కంప్లైంట్స్, గృహహింస కానివ్వండి, అలాగే ఈ పాక్సో ఏదైతే లైంగిక దాడులు కానీ, పాష్ మాకు ముఖ్యంగా ఈ 2-3 వీక్స్ లో కూడా చాలా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చినాయి. ఒక పక్క ఆనందపడాలి, ఎందుకంటే అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. అవేర్నెస్ అని క్రియేట్ అయినప్పుడే వాళ్ళు బయటకు వచ్చి చెప్తారు, అందుకే నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఇంకో పక్క బాధ కూడా ఉంటుంది, ఎందుకంటే లేడీస్ ఎంత పెద్ద పొజిషన్స్ లో ఉన్నా కూడా, కొద్ది సీఎంస్ ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్ కి సిఇఓస్ ఉన్నారు, బట్ స్టిల్ కొన్ని చోట్ల ఇంకా women are being treated like objects. Age అయినా సరే it doesn't matter, ఒక ఆడదాని ఒక ఉద్దేశంతోనే చూస్తున్నారు. అది అందరం కలిసికట్టుగా వర్క్ చేస్తేనే గవర్నమెంట్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ హెడ్స్, అలాగే women child welfare department colleagues, ఇందాక అన్నట్టు ఎస్హెచ్జిస్, అంగన్వాడీస్ అందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తే దీన్ని చాలా వరకు తగ్గించవచ్చు. సో అలాగే ఇంకోటి ఓఎస్సీస్ అనేది ఇప్పుడు నిజంగా బాధల్లో ఉన్న వారికి ఇందాక చెప్పినట్టు షెల్టర్ కావాలంటే గృహహింస కేసులు ఇంట్లో నుంచి సడన్ గా అర్ధరాత్రి వెళ్ళగొట్టేస్తాడు, ఆ ఆడపిల్లకి కానీ ఆ మహిళకు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఓఎస్సి సెంటర్స్ అనేది స్టార్ట్ చేయటం జరిగింది. సెంట్రల్ దాని నుంచి funded by central and government, state governments 60-40 రేషియోలో వాటిని ఫండ్ చేస్తున్నాయి. సో అక్కడ ఏంటంటే ఆడవాళ్ళకి కేవలం రక్షణే కాదు, ఆర్ టెంపరీ షెల్టరే కాదు, లీగల్ అడ్వైస్ కూడా. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు లీగల్ హెల్ప్, అలాంటి వాళ్ళకి లీగల్ అడ్వైస్ లేకపోతే మెడికల్ కేర్. ఎందుకంటే ప్రతి చోట ఓఎస్సీస్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో జీజీహెచ్ కి అనుసంధానంగానే ఉన్నాయి. సో ఇమీడియట్ గా వాళ్ళకి ఏమైనా మెడికల్ కేర్ కావాలన్నా అక్కడ తీసుకెళ్లి, especially POCSO cases, minor girls, ఇవన్నీ కూడా ఒక వన్ స్టాప్ సెంటర్. కేవలం ఆడపిల్లకి ఏ బాధ వచ్చినా చాలు, మహిళలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది ఈ ప్రాబ్లం అని కాదు, ఫస్ట్ అక్కడికి వస్తే అట్లీస్ట్ ఇనీషియల్గా స్టార్ట్ చేసి వాళ్ళకి ఒక సొల్యూషన్ కానీ చూపించి, లేకపోతే ఇందాక అన్నట్టు కౌన్సిలింగ్, సో ఇవన్నీ ఒక ఎజెండాతో నేషనల్ కమిషన్ ఇవన్నీ వన్ స్టాప్ సెంటర్స్ తీసుకొచ్చింది. సో మనం ఇన్ని చేసినా కూడా అవగాహన అనేది తక్కువ ఉంది. కొంతమందికి మాకు ఒక ఇబ్బంది జరిగితే ఎక్కడికి వెళ్ళాలనేది ఇంకా తెలియట్లేదు. సో ఒక ఎజెండాగా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ ప్రతి జిల్లాల్లో చేయటం జరుగుతుంది. ఆల్రెడీ రాయలసీమ కవర్ చేసాము, ఇప్పుడు ఉత్తరాంధ్రకి వచ్చి we started doing all. So ప్రతి చోట కూడా కేవలం నేను ఇందాక చెప్పినట్టు ప్రభుత్వం ఒక్కటే పనిచేస్తే తెలియదండి. మీడియా వాళ్ళలాగా మీ సహకారం ఉండాలి, లేకపోతే విమెన్ కమిషన్ మా సహకారం ఉండాలి, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే ఏదైతే ఎంప్లాయీస్ కానీ, లేదా ఎస్హెచ్జీసీ, అంగన్వాడీస్, లేకపోతే ఎంఎస్కేస్ ఉంటారో వీళ్ళందరి సహకారంతోనే మన ఒక ఆడవాళ్ళకి ఒక భద్రత కలిగించగలం. సో ఆ ఉద్దేశంగానే మేమందరం కూడా వర్క్ చేస్తాం.